ఇక్కడ ఎవరు ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో, ఏ ఉద్దేశంతో మాట్లాడతారో అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఒకరోజు ఒక పార్టీని తిట్టిన నోరే మరుసటి రోజు అదే పార్టీ జెండా పట్టుకుని జై కొడుతుంది. ఇలాంటి వింతలు మనం నిత్యం చూస్తూనే ఉంటాం. అయితే ఈ మధ్యకాలంలో పూణేకి చెందిన పూజా మోరే అనే ఒక మహిళా నాయకురాలి విషయంలో జరిగిన రచ్చ ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. ఈమె కథ వింటే అసలు రాజకీయాల్లో విలువలు ఎటు వెళ్తున్నాయో అని ఎవరికైనా ఆశ్చర్యం కలగక మానదు. సోషల్ మీడియా పెరిగిన ఈ రోజుల్లో పాత విషయాలను దాచుకోవడం అసాధ్యమని ఈ ఘటన మరోసారి నిరూపించింది. ఒకప్పుడు పూజా మోరే కాంగ్రెస్ పార్టీలో చాలా చురుగ్గా ఉండేవారు. ఆమెకు ఢిల్లీ స్థాయిలో కూడా మంచి సంబంధాలుండేవి. రాహుల్ గాంధీ వెంట తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ఆమె ముందుండేవారు. ఆ సమయంలో ఆమె బీజేపీని చాలా తీవ్రంగా విమర్శించేవారు. పార్టీ కోసం పనిచేస్తున్నప్పుడు విమర్శలు చేయడం సహజమే, కానీ ఆమె కొన్ని సున్నితమైన విషయాల్లో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఆమెకు పెద్ద సమస్యగా మారాయి. ముఖ్యంగా పహల్గామ్ అనే ప్రాంతంలో పర్యాటకుల మీద జరిగిన ఒక దారుణమైన దాడి గురించి ఆమె అప్పట్లో చేసిన కామెంట్సు ఇప్పుడు సోషల్ మీడియాలో మళ్లీ వైరల్ అయ్యాయి. ఆ పహల్గామ్ ఇన్సిడెంట్ గురించి ఒక్కసారి గుర్తు చేసుకుంటే మనకు విషయం అర్థమవుతుంది. దాదాపు ఇరవై ఆరుగురు అమాయక పర్యాటకులను ఉగ్రవాదులు లేదా దుండగులు చాలా దారుణంగా కాల్చి చంపారు. ఆ సమయంలో దేశమంతా ఆవేదనలో ఉంది. కానీ పూజా మోరే గారు మాత్రం ఆ ఘటనను వేరే కోణంలో చూశారు. అది కేవలం సెక్యూరిటీ ఫెయిల్యూర్ వల్ల జరిగిన పొరపాటు మాత్రమే అని, ఇందులో మతం కోణం ఏమీ లేదని ఆమె స్టేట్మెంట్లు ఇచ్చారు. అంతటితో ఆగకుండా బీజేపీ నాయకులు కావాలనే దీనిని హిందువుల మీద జరిగిన దాడిగా చిత్రీకరిస్తూ రాజకీయాలు చేస్తున్నారని ఆమె చాలా గట్టిగా వాదించారు. బాధితుల పట్ల కనీసం జాలి చూపించకుండా ఆ మరణాలను కూడా రాజకీయం చేయడం చూసి అప్పట్లో చాలామంది విస్తుపోయారు. ఆమె అప్పట్లో నేషనల్ మీడియా ఛానల్స్లో కూర్చుని చాలా ఆవేశంగా ఈ అబద్ధపు వాదనలు వినిపించేవారు. కానీ రోజులు గడిచాయి, రాజకీయ సమీకరణాలు మారాయి. ఏ బీజేపీనైతే ఆమె గతంలో ఒక రాక్షస పార్టీలా చూశారో, ఏ బీజేపీనైతే ఆమె విమర్శించారో, అదే బీజేపీలో ఆమె సడన్గా చేరిపోయారు. రాజకీయాల్లో అవకాశవాదం ఎంతలా ఉంటుందో చెప్పడానికి ఇదొక పెద్ద ఉదాహరణ. బీజేపీ కూడా ఆమె గతాన్ని పట్టించుకోకుండా పార్టీలోకి ఆహ్వానించింది. అంతటితో ఆగకుండా పూణే కార్పొరేషన్ ఎన్నికల్లో ఆమెకు కార్పొరేటర్ సీటు కోసం టికెట్ కూడా ఇచ్చేసింది. ఒకప్పుడు పార్టీని తిట్టిన వ్యక్తికి ఇంత త్వరగా టికెట్ ఇవ్వడం చూసి లోకల్గా ఉన్న బీజేపీ కార్యకర్తలు, సానుభూతిపరులు షాక్ అయ్యారు. మన సిద్ధాంతాలకు వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తికి మనమే గౌరవం ఇవ్వడం ఏమిటి అని వారు లోలోపల మదనపడ్డారు. అయితే అసలు సినిమా ఆమె నామినేషన్ వేయడానికి వెళ్తున్న సమయంలో మొదలైంది. ఆమె టికెట్ సంపాదించుకుని చాలా హ్యాపీగా నామినేషన్ వేయడానికి రెడీ అయ్యారు. సరిగ్గా అదే టైంలో సోషల్ మీడియాలో ఆమె పాత వీడియోలు బయటకు వచ్చాయి. ఆ వీడియోలలో ఆమె పహల్గాం ఘటన గురించి ఎంత దారుణంగా మాట్లాడిందో ప్రతి ఒక్కరికీ క్లియర్గా కనిపించింది.